ఉగస్య ఆదిహి ఉగాదిహి. ఉగ అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్షు అని అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే ప్రపంచంలోని జనుల ఆయుష్షుకు మొదటి రోజు కాబట్టి ఉగాదిగా మారింది. యుగం అంటే రెండు లేక జత అని కూడా అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల ద్వయ సంయుతం యుగం కాబట్టి ఆ యుగానికి ఆది యుగాది అయ్యింది. కాలక్రమేణా ఉగాదిగా మారింది. వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్యావధారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరపబడుతోందని కూడా చెప్పబడుతోంది. శాలివాహన చక్రవర్తి చైత్ర శుక్ల పాడ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా భాసిల్లిన కారణాన ఆ యోధాగ్రణి స్మృత్యర్థం ఉగాది ఆచరింపబడుతోందన్నది చారిత్రక వృత్తాంతం. ఏది ఏమైనా జడప్రాయమైన జగత్తులో చైతన్యాన్ని రగిల్చి మానవాళిలో నూతనాశయాలను అంకురింపజేసే శుభదినం ఉగాది. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించడం పరిపాటి. ఆ రోజున ప్రాతకాలాన నిద్రలేచి ఇళ్ళు వాకిళ్ళు శుభ్రం చేసుకుంటారు. ఇంటి గుమ్మాలకు పచ్చని మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైంది. షడ్రుచుల సమ్మేళనం తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తోంది. ఈ ఉగాది పచ్చడి కొరకు వాడే పదార్థాలు ఆయా ప్రాంతీయాలను బట్టి ఉంటాయి. అయితే ముఖ్యంగా వేప పువ్వు, చింతపండు, ఉప్పు, కారం, బెల్లం మొదలైనవి తప్పనిసరిగా వాడుతూ ఉంటారు. మరి ఈ ఉగాది నాడు మీరు ప్రారంభించే ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.